Welcome to A P News. Kakinada జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం రమణయ్యపేట నుండి జే అన్నవరం వరకు రహదారిని పరిశీలించిన M L A Varupula Satyaprabha, R and B chief engineer Nayeemulla, engineering సిబ్బంది. సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ నూతన ఏడాదిలో నియోజకవర్గ వ్యాప్తంగా రహదారుల అభివృద్ధి పనులను వేగవంతం చేస్తామన్నారు. ముఖ్యంగా రమణయ్యపేట జే అన్నవరం రహదారి ధ్వంసం కావడంతో ఏజెన్సీ ముఖద్వారం ఏలేశ్వరం రావడానికి ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని అన్నారు. రహదారి పునర్నిర్మాణ పనులు వేగవంతం చేసి సమస్య పరిష్కరించాలని అధికారులను కోరుతున్నామన్నారు. గత ప్రభుత్వ నిర్లక్ష్యం కారణంగానే రోడ్లు ఈ స్థితిలో ధ్వంసమయ్యాయని సత్యప్రభ తెలిపారు. కార్యక్రమంలో ఎన్డీఏ శ్రేణులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఏలేశ్వరం జడ్డంకి రోడ్డు దాదాపు టెన్ పాయింట్ సెవెన్ ఫైవ్ అంటే పది పాయింట్ ఏడు ఐదు కిలోమీటర్లు సింగిల్ లేన్ నుండి డబుల్ లేన్కి చేయడం, తార్ రోడ్డు ఏడు కిలోమీటర్లు, మూడు కిలోమీటర్ల మేర సీసీ రోడ్డు డ్రైన్స్ చేయడం, దాదాపు ఇరవై ఒకటి సీడీ వర్క్స్ కల్వర్ట్స్ కట్టడానికి గాను ప్రభుత్వము ఎన్డీబీ లోన్లో తీసుకున్న నిధులలో ఇరవై ఐదు కోట్లకు శాంక్షన్ అవ్వడం జరిగింది. ఇది అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ పంతొమ్మిదిలో జరిగింది. దీన్ని మొదలు పెట్టాలనుకొని టెండర్ పిలవడానికి ఎంత పూనుకొనింది పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో. అప్పటి నుండి ఇప్పటి వరకు రకరకాల కారణాలు మీ అందరికీ తెలుసు. పని అయితే ఆగి ఉంది, పని జరగలేదు. మిగతా కొన్ని పనులు జరిగినా ఈ ఊర్లో జరగలేదు. ఇందువల్ల ఈ ముఖ్యంగా కనెక్టివిటీ ఇంపార్టెంట్ కనెక్టివిటీ కాబట్టి కమ్యూటర్స్ అంటే ఇక్కడ ప్రయాణం చేసే వాళ్లకు చాలా ఇబ్బందికి గురవుతున్నారు. అలానే క్వారీస్ ఉన్నాయి, హెవీ లోడ్స్ వస్తున్నాయి, వాటి వల్ల కూడా డ్యామేజ్ అవుతుంది. అత్యవసరమని చెప్పారు. ఎమ్మెల్యే గారు కూడా
నేను రావట్లేదు కదా,
ఉండరా ఉండరా,
పాదయాత్ర చేశారు ఈ రోడ్డు పూర్తి చేయడానికి అన్నారు.
మీరే రావట్లేదు, మీరు అందరూ అలా నుంచుంటేనే
అడ్డొచ్చేస్తున్నాయి కదరా
అందుకని మేము కాంట్రాక్టర్స్ అందరితోనూ మీటింగ్ ఏర్పాటు చేసి గవర్నమెంట్ లెవెల్లో వాళ్ళ సమస్యలు పరిగణనలోకి తీసుకొని కొన్ని వెసులుబాట్లు కల్పించి పేమెంట్లు కూడా వెంటనే ఇచ్చే హామీ ఇచ్చిన తర్వాత మొదలు పెట్టారు.
ఇలా ఇచ్చాము. మళ్ళీ పెడదాం, మళ్ళీ పెడదాం.
వాళ్ళకు రావాల్సిన పెండింగ్ పేమెంట్స్ అంతా ప్రభుత్వం క్లియర్ చేసింది. ఇప్పుడు అందరూ పనులు ప్రారంభించారు. ఈ పని కూడా ప్రారంభిస్తారు. మీరందరూ ఎంతో ఉత్సాహంగా అడిగారు ఎప్పటికి పూర్తి చేస్తారని. పని ప్రారంభమైతే ఆరు నెలల లోపల పూర్తి అవుతుంది. మళ్ళీ వర్షాకాలం కంటే ముందే ఈ పనిని పూర్తి చేస్తానని నేను ఖచ్చితంగా ఆ కాంట్రాక్టర్స్తో కూడా మాట్లాడాను. వాళ్ళు కూడా ఉన్నారు. ఏదో డీవియేషన్స్ కావాలి అంటే నేను చూసి ఆ డీవియేషన్ అంటే మార్పులు చేర్పులు ఇస్తే చేస్తామన్నారు. సరే, అందుకని నేనే డైరెక్ట్గా చూద్దామని వచ్చాను. ఏదో ఎమ్మెల్యే గారు కూడా ఈ విషయం మీ అందరికీ తెలియజేయడానికి వచ్చున్నారు. సో ఇది మా ప్రోగ్రాము. ఇంకా ఈ ప్రోగ్రాము ఈరోజు తర్వాత వాళ్లకు డీవియేషన్స్ ఇవ్వడం, వాళ్ళు పని మొదలు పెట్టడం, రోజువారీ ఎంత చేస్తారనేది ఖచ్చితంగా మానిటర్ చేస్తాం. ఒక్కసారి పని మొదలు పెడితే ప్రజలకేమి ఇబ్బంది ఉండదు. ముందు సీసీ బీటీ రోడ్ చేయడం, తర్వాత సీసీ రోడ్లు అన్నీ చేసుకుంటూ వస్తారు.
సార్. గత ప్రభుత్వంలో కూడా అలాగే అన్నారు, అది అవుతుంది అనుకున్నారు కానీ అవ్వలేదు సార్. ఈ కంపల్సరీ ఎప్పుడు అవుతుందండి మొత్తం పరిస్థితి
ఎప్పటి నుంచి ప్రారంభించారు ప్రారంభించారు?
మీరు అంటే మీతో ఎందుకు ఓపెన్గా చెప్తున్నాను, డబ్బు లోన్ డబ్బు తీసుకురావడము, వాళ్లకు కాంట్రాక్టర్లకు ఇవ్వడం కంటిన్యూస్గా జరిగి ఉంటే డబ్బు వచ్చేది.
ఈ గవర్నమెంట్?
సార్, ఇది ఫోర్టీన్ రోడ్స్
మేము ఉండేది ఫోర్టీన్ ఉన్నాయి, థర్టీ పర్సెంట్ వర్క్ అయింది వేరు. మెయిన్ సమస్య ఏమొచ్చిందంటే వాళ్ళు కొంత అడ్వాన్స్ ఇచ్చారు. ఆ అడ్వాన్స్ వాళ్ళకు పే చేయకపోవడము, ఫర్దర్గా వాళ్ళు చేసిన పనికి కూడా పే చేయకపోవడం వల్ల గత ప్రభుత్వంలో పని ఆగిపోయింది. దానికి మేము కూడా ఏం చేయలేకపోయాము. ఎందుకంటే ప్రభుత్వమే నిర్ణయించుకోలేదు ఫర్దర్ లోన్కి వెళ్ళాలా వద్దా, ఈ లోన్ తీసుకుందామా, ఈ వర్క్లన్నీ ఉంటుందా క్యాన్సిల్ అవుతుందా అని. సో దాన్ని మళ్ళీ చూసి ఇది అన్ని ఇంపార్టెంట్ రోడ్లు ఉన్నాయి కనెక్టివిటీ కోసం అని చెప్పి ప్రభుత్వం లెవెల్లో దీన్ని కంటిన్యూ చేయడానికి డెసిషన్ తీసుకున్నారు. పేమెంట్ కూడా పాత పెండింగ్ పేమెంట్స్ అన్ని రిలీజ్ చేశారు. ఫర్దర్గా కూడా ఆ బ్యాంకు రూల్స్ ప్రకారం సపరేట్ అకౌంట్లో ఇచ్చి కాంట్రాక్టర్లకు డబ్బు ఇవ్వడానికి అన్నీ పూనుకున్నారు. కాబట్టి ప్రభుత్వం లెవెల్లో మాకున్న ఇన్ఫర్మేషన్ని బట్టి మాకు ఎంత టైం పడుతుందో దాన్ని బట్టి ఖచ్చితంగా ఈ పని అవుతుందని చెప్పలే చెప్పగలను. ఇంతకుముందు ఎందుకు అవ్వలేదు అనేది కారణాలు చెప్పాను. కొంతవరకు మనం చెప్పగలము, డబ్బు వస్తేనే ఎవరైనా కాంట్రాక్టర్స్ పని చేస్తారు. సో అది డబ్బు వస్తుంది, పని జరుగుతుందని మేము గట్టిగా నమ్ముతున్నాం, చేస్తాం మేము పని.
అయినా ఒక నెలలో పెడతా మొదలు పెట్టదు
ఓ నెల లోపలే మొదలు పెడతామండి, జనవరిలో మొదలు పెడతాం ఖచ్చితంగా.
అంటే జనవరిలో ఖచ్చితంగా మా ఎమ్మెల్యే గారికి మంచి పేరు రావాలి.
యా, తప్పనిసరిగా మీ ఎమ్మెల్యే గారిని అడగండి.
Okay madam, okay.
మీరు వస్తారని ఉద్దేశం.
Thank.
గత ఐదేళ్లలో ఈ వైసీపీ ప్రభుత్వం ఎటువంటి రాష్ట్రంలో ఎక్కడా కూడా అభివృద్ధి అన్నది ఎక్కడా కూడా చేపట్టలేకపోయింది. ఇక రహదారుల పరిస్థితి అయితే రాష్ట్రంలో ఎంత అధ్వానంగా ఉందో మనందరికీ తెలుసు. మా నియోజకవర్గ ప్రత్తిపాడు నియోజకవర్గంలో అయితే రహదారులు అన్నవి ఇక నియోజకవర్గం అంతా కూడా రహదారులు మరీ దారుణంగా తయారైన. గత ఐదేళ్లలో కూడా ఎక్కడా కూడా రోడ్లపైన ఇంత తట్టెడు మట్టి వేసిన పాపాన్ని పోలేదు వాళ్ళు. మరీ ముఖ్యంగా ఈ జడ్డంగన్నవరం ఏలేశ్వరం టు రమణయ్యపేట టు జడ్డంగన్నవరం రహదారి అయితే మేము గత ఎలక్షన్ ముందు కూడా ఇక్కడ పాదయాత్ర చేసి వీరందరి ఇబ్బందులు స్వయంగా తెలుసుకుని ఆ క్యాంపెయినింగ్లో కూడా వారు ఎంత ప ఇబ్బందులు పడుతున్నారో ప్రజలందరూ ఈ రహదారి వెంట, ముఖ్యంగా ఏలేశ్వరం టౌన్కి ఇక్కడ ఉన్న ఈ ఇక్కడ ఉన్న ఈ చుట్టుపక్కల ఉన్న గిరిజన గ్రామాలు అయితేనేమి రమణయ్యపేట, జడ్డంగన్నవరం, లక్ష్మీపురం ఈ గ్రామాల నుంచి వచ్చే ప్రజలందరూ కూడా వారి నిత్యావసరాలు అయితేనే వారి జీవనోపాధి గురించి అయితేనే ఏలేశ్వరం టౌన్కి వెళ్ళడానికి ఎంత ఇబ్బందులు పడుతున్నారో మేమందరం కూడా స్వయంగా చూసి మా కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే నేను సీఎం గారి దగ్గరికి వెళ్ళి స్వయంగా ఇక్కడ ఉన్న ఇబ్బందులన్నింటినీ వాటిని ఫొటోస్ ద్వారా తీసుకుని వెళ్ళి నేను వారికి వివరించడం జరిగింది. వారు చాలా స్పందించి ఖచ్చితంగా ఈ దీని వెనుక ఉన్న సమస్య ఏంటి, ఈ రహదారులు ఎందుకు ఇప్పటి వరకు వేయలేకపోయారు అన్న సమస్యని చూసి స్పందించి వెంటనే అనుకూలంగా నాకు స్పందించి నేను వెంటనే చేసి పెడతానమ్మని చెప్పి వారిని ఈఎన్సీ వారిని అధికారులతోటి మాట్లాడి కాంట్రాక్టులను పిలిచి దీనికి ఉన్న ఇబ్బందులు ఏంటి అని కూడా మాట్లాడడం జరిగింది. వాటి కాంట్రాక్టులతో మాట్లాడి గత ప్రభుత్వంలో కాంట్రాక్టులను ఎంత ఇబ్బంది పెట్టారో వాళ్ళకి రావాల్సిన బిల్లులు కొంచెం కూడా ఇవ్వకపోవడం వల్ల వారందరూ కూడా వీటిని ఇలాగ ఆపివేయడం జరిగింది. వాటిని అన్నింటినీ కూడా వారితో చర్చించి స్వయంగా ఈరోజు ఈఎన్సీ గారిని కూడా మనకి ఇక్కడికి పంపించి వీటిలన్నింటినీ చూసి ఈ కాంట్రాక్టులతో ఉన్న సమస్యలన్నింటినీ తెలుసుకుని వారికి త్వరలోనే వాటిలన్నీ చేస్తాం, ఈ రహదారులను మొదలు పెట్టండి అని చెప్పడం జరిగింది. ఈరోజు స్వయంగా మన దగ్గరికి ఈఎన్సీ గారు ఇక్కడికి పంపించి వాళ్ళని రమ్మని చెప్తే ఇక్కడికి పంపించి ఈ రహదారులను కూడా చూశారు. వారు కూడా ఈ రహదారి పరిస్థితి అంతా తెలుసుకుని ఇక్కడ మన ఎదురుగుండానే ఇప్పుడు త్వరలోనే ఈ రహదారుల్ని, ఈ రోడ్ల పరిస్థితుల్ని నేను వివరిస్తాను, త్వరలోనే దీన్ని మొదలు పెట్టిస్తామని చెప్పడం జరిగింది. నిజంగా ఖచ్చితంగా సంక్రాంతి పండగ లోపునే ఇది మొదలు పెట్టించి ఇక్కడ ఉన్న ప్రజలందరి ఇబ్బందులకి తొందరగానే తీర్చాలి తీరుస్తామని చెప్పి ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వం తరపున కూడా మన సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి కూడా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ త్వరలోనే ఈ రోడ్డు ఖచ్చితంగా ఈ రహదారి ఏర్పడటం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మేడం.
ఖచ్చితంగా అది కూడా నేను గత అసెంబ్లీ, మొన్న అసెంబ్లీ జరిగినప్పుడు కూడా ఈ రహదారుల గురించి నేను అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది. స్వయంగా నేను సీఎం గారిని ఈ ఐదు నెలల కాలంలోనే మూడు సార్లు కలిసి మన నియోజకవర్గానికి సంబంధించిన ఈ రహదారుల సమస్యలు నేను వివరించడం జరిగింది. ఆ అక్కడున్న ఆ రహదారిని కూడా తొందరలోనే మేము ప్రారంభించడం జరుగుతుంది.
నిజంగా మొదటి విజయం అవుతుందండి ఈ రోడ్లు మాత్రం మీరు దగ్గ పరిష్కరిస్తున్నారు కాబట్టి మేడం.
మెయిన్ ఏంటంటే అంబులెన్స్ కూడా అలాగే ఇబ్బంది పడుతున్నారండి.
<laughs> అదండి.
Main ambulance.
అన్నింటినీ కూడా నేను గత పాదయాత్ర చేసినప్పుడు కూడా చూశాను. ఎంతోమంది చిన్నపిల్లలకి వాళ్ళకి జ్వరాలు వచ్చినప్పుడు కూడా ఈ రహదారి నుండి వెళ్ళి ఏలేశ్వరం ప్రభుత్వ ఆసుపత్రిలో చూపించడానికి ఎంత ఇబ్బంది పడ్డారో వారందరూ స్వయంగా నేను క్యాంపెయినింగ్ చేసినప్పుడు కూడా నా దగ్గరకు వచ్చి బాలింతలు అయితేనే, గర్భవతులు అయితే వీరందరూ వృద్ధులు ఎంత ఇబ్బంది పడుతున్నారో చెప్పాం. దానివల్ల దాన్ని నేను సీఎం గారి దృష్టిలో తీసుకెళ్ళడం వల్ల ఈరోజు ఇది త్వరలోనే ఈ రహదారి అన్నది ప్రారంభమవుతుంది. ఇక్కడ ఉన్న ప్రజలందరి ఇబ్బందులు తొలగుతాయని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
Okay madam.